ఉన్నారు, కేసులు పెట్టండి వాళ్ళ పైన. ఇట్లా కనుక చేస్తే ఇది చదువు అనేది చాలా ముఖ్యము. వీళ్ళు చదివించకుండా ఏంది ఇది? చేపలు పట్టడానికి అక్కడ ఇక్కడ అని అడుగు తినేటోళ్ళని చేస్తారా మీరు పిల్లల్ని? అందుకే మన బతుకులు చెయ్యలే, ఇప్పుడు నుంచి చేస్తారు. ఇక్కడ చెయ్యలేదు అని నాకు కంప్లైంట్ వచ్చిందంటే వాళ్ళ తోలు తీస్తాను నేను.
అందుకే కదా మేడం, ఈ ప్రభుత్వం నమ్ముకునే కదా మేము ఇదన్నా మంచి జరుగుతుందేమోనే కదా మేము వేసి చూస్తున్నది.
అది నేను చెప్పేది, అదే నేను చెప్పేది.
మధ్యాహ్నం భోజనం పంపించిన, టిఫిన్ పంపించిన, పొంగల్ ఓ రోజు.
నువ్వు 5 ఒకరు కంటే ఒకరు చూడాలి.
అది కాదు, వినండి, ఖచ్చితంగా పట్టించుకుంటాము. నేను ఈ రోజు ఇక్కడ రావాల్సిన అవసరం లేదు, కానీ అందరం వచ్చినాం కదా, అందరం వచ్చినాం కదా ఇక్కడ.
అమ్మా, ఇప్పుడు మీకు అందరికి ఇవ్వడానికి వచ్చారు.
ఇప్పుడు అమ్మ వచ్చారు, అందరు వచ్చినారు, ఊర్లో వాళ్ళందరూ వచ్చినారు.
మేడం, నువ్వు వచ్చినందుకు ఇప్పుడు మాకు న్యాయం జరుగుతుంది. నువ్వు రాకంటే మాకు ఇవి కానీ రాకపోవు మాకు.
సార్ ఇది కాన్సన్ట్రేట్ చేయండి, కొంచెము కౌన్సిలింగ్ ఇవ్వాలా.
వస్తాయమ్మా, వస్తాయి.
చేస్తాం, రెగ్యులర్ విజిట్ చేస్తుంటాం మేడం.
ట్రైబల్, స్పెషల్లీ ట్రైబల్ విలేజెస్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది మీరు నాకు చెప్తే ఒక రోజు పెట్టుకొని వాళ్ళకు మీటింగ్స్ అరేంజ్ చేసుకొని మనము చేసుకుందాం.
మనం ఒక నలుగురిని ఎవరన్నా ఉంటే మీకు వాళ్ళ ద్వారా చేస్తాం.
రీసెంట్గా పిఎం జన్మన్ కూడా ఉంది.
చేపించాలి, చేపించాలి, ఖచ్చితంగా చేపించాలి.
చెప్పండి మేడం.
అంటే మార్పు అనేది రావాలా.
లేదు లేదు మేడం, చేపిస్తాం.
ఇంతమంది యాక్చువల్
ఒక నలుగురు మనకి సహకరిస్తాం. ఎవరన్నా
ఏం లేదు, ఎనీ టైం ఇప్పుడు మన మినిస్టర్ గారు ఉన్నారు కదా, ఏ ఇష్యూ వచ్చినా కూడా ఖచ్చితంగా తెలుస్తుంది.
ఏం లేదు, మీరు రండి.
నేను ఇక్కడే మేడం.
మీరు.